దాన్ని ఎంతమంది సపోర్ట్ ఎలా చేస్తున్నారు ఇప్పుడు మీకు ఒక మందులతో తగ్గే తాత్కాలిక రిజల్ట్ ఒక్క మందు వాడకుండా నాకు వచ్చిందంటే మందు వాడకుండా వచ్చింది ఖచ్చితంగా గొప్పదేగా ఇంట్లో ఫుడ్తో వచ్చిందంటే అట్లా నేనేమి ఎస్ నేను ఒకప్పుడు ఏం చెప్పాను ఒబేసిటీ షుగర్ చెప్పాను ఇదే కదా నేను చెప్పింది నా మీటింగ్ పబ్లిక్ మీటింగ్ అంతా ఇలా చెప్పాను ఒళ్ళు తగ్గటమే మేజర్గా ఆ తర్వాత షుగర్ మా అయితే బీపీ థైరాయిడ్ లాంటి ఇదని సో రసై లైట్గా ఇప్పుడు నా దగ్గర చూసేదంతా ఎవరు క్యాన్సర్ డయాలసిస్కి వెళ్ళిన వాళ్ళు రొమటైడ్ ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ జాగ్రన్ సిండ్రోమ్ ఎంసీటీడీ షార్ప్ సిండ్రోమ్ చాలా మంది పేర్లు కూడా అర్థం కాకపోవచ్చు డెర్మటోటిస్ ఇంకా అనేక ఆటోమేట్ డిసీజులు క్రానిక్ డిసీజులు క్రానిక్ లివర్ డిసీజులు కిడ్నీ ఫెయిల్యూరు ఎండ్ స్టేజ్ రెండో డయాసిస్ ఉన్నాళ్ళు కిడ్నీలు షింక్ అయిపోయిన చాలా మంది తెలియదు కిడ్నీ తరగతి చక్క పెరుగుతుంది ఎప్పుడు ఎన్ని కావాలంటే అన్నేస్తారు రిపోర్ట్స్ అన్ని సెట్ అవుతాయి అమ్మా ఎందుకు సిటీ క్యాల్షియం స్కోరే ఒక పాయింట్ తగ్గదంటారు సిటీ క్యాల్షియం స్కోర్ ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నుంచి ఏడు వందల అరవై ఎనిమిదికి ఒక టూ మంత్స్లో వెళ్ళిపోయింది అది బైపాస్ చేయొచ్చి చచ్చిపోతారన్నారు నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు నుండి ట్రైగ్యులర్స్ నాలుగు వందల ప్లస్కి వచ్చేసింది వన్ మంత్లో తొమ్మిది వందల ఎనభై మూడు ఉండే టోటల్ కొలస్ట్రాలు మూడు వందల ప్లస్కి వచ్చింది అట్లానే హెచ్డీఎల్ మూలగొచ్చుల ముసలమ్మకు కూడా వంద దాటతాయి ఏం కావాలి గుండె ఇంకా పేస్ మేకర్ వేద్దామని చెప్పి ఒక అతనికి హోల్డర్ స్టడీస్ చేసి కూడా మన చెప్పిన వాళ్ళకి కూడా అంటే హార్ట్ రేటు పడిపోయింది బాగా పడిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి అంత స్లీప్ హ్యాప్యా స్లీప్ యాపి అసలు తగ్గదని చెప్తారు స్లీప్ స్టడీలు తెలిసింది సీప్యాప్ బైపాప్ సైజ్ చేసిన పర్సన్కి మందులన్నీ పెంటలు పారించి నెల రోజులు రెడీ చేయించాను సిక్స్టీ కి వచ్చింది స్లీప్ యాప్ స్లీప్ స్టడీలు అంతా పోయింది హోల్డర్ స్టడీ చేస్తే ఎవ్రీథింగ్ ఇస్ నార్మల్ ఇది వైద్యశాస్త్ర మెరికల్ అంటే గుండెకి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఇచ్చే పంపింగ్ రేట్ కూడా వీఆర్కె డేట్ సెట్ చేస్తాయింది సిటీ కాల్షియం ప్లేక్కుని కొరుకు తినేస్తాయింది నాలుగు వేల ఏడు వందలు ఉండే కాల్షియం ట్రైకిస్ ఉన్న అయిపోతున్నాయి మొన్న మధ్య పాప టైపో డయాబెటీస్కి వస్తే మెల్లకన్ను నెల రోజుల్లో పోయింది స్పష్టంగానే మెల్లకన్ను పోయింది మెరకిల్స్ జరుగుతున్నాయి స్పెరమ్ కౌంట్ మన ఒక అతను వచ్చాడు అజు స్పెరమి అని అతను పెళ్ళైన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల్లో అతను స్పెరమ్ కౌంట్ జీరో ఎన్ని హాస్పిటల్ దగ్గర నవల దెబ్బకి మిలియన్లకు వచ్చేసింది సుయాసిస్ ఎగ్జామ్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి లేదా నలభై ఏళ్ళ నుంచి ఉళ్ళంతా కుళ్ళిపోయి ఒక అతను కూర్చుని లేస్తే అరకిలో పొట్ట వెళ్తుంది ఆ ప్లేస్ లో ఎంగమల ఓడవాలిమాల అలాంటి పరీక్షకి పదిహేడు ఏళ్ల నుంచి అలా ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ అతను కొత్త స్కిన్ వచ్చేసింది కంప్లీట్ గా ఇవన్నీ పది ఏళ్ళకి ఎనిమిది ఏళ్ళ క్రితం జరిగిన కూడా ఇవాళ నార్మల్గా ఉన్నాళ్ళు లేల మంది నిలబడిపోయింది ఒక డైట్ చేస్తే నేను ఒక యాభై కేజీలు తగ్గాను అనుకోండి బిఎంఆర్ కట్ అవకుండా మళ్ళీ ఇది కూడా చెప్పు యాభై కేజీలు తగ్గాక డైట్ అనేది పాయింట్ అడిగా ఇప్పుడు ప్రపంచంలో డాక్టర్లకు లేదా ఇతర వాళ్ళకో డైటీషియన్లకు వాళ్ళకో వీళ్ళకో ఎందుకు తగ్గుతుంది నాకెందుకు తగ్గుతుంది నేను ఏదైతే మూలకారం లాభయ్యారో మూలకారాన్ని సరిచేస్తా ఇప్పుడు నేను డైట్లో రిఫండెళ్ళు లేదు కదా కొబ్బరి ఉన్న నేచర్లు ఇస్తాను కదా డైట్ తర్వాత కూడా రిఫండెలు రాదు అర్థమైందా డైట్ తర్వాత కూడా రిఫండెలు రాదు ఏమొస్తుంది వెళ్ళి వెరిసన గింజలు కొనుక్కుని గానగ దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో నా డైట్లోకి ఒక వెరిసనగా లేదు కానీ పోస్టేడ్కి వచ్చి పట్టించుకో నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని పెట్టుకుని గానక దగ్గర క్యాన్లో వాటి దగ్గర తీసుకెళ్ళు ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళి రెండు వేసేస్తాడు అడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు నువ్వు ఆయిల్ తెచ్చుకో నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యిదేసి నీ పిల్లలకి పెట్టు కొబ్బరి నువ్వు ఆడించుకుని చెయ్యి వీటితో చేసుకో సంస్కరించా ఇన్నాళ్ళు నువ్వు ఆ పెంట ఉప్పు తిన్నావు కెముకులు ఉప్పు ఇకూడదు నా డైట్లో కాదు తర్వాత కూడా వేసుకో వేల సంవత్సరాలు మనం తిన్నా నేచర్లు ఉప్పు వేసుకో సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది రిచ్ సోర్స్ ఆఫ్ అయోడిన్ రిచ్ సోర్స్ ఆఫ్ నాచురల్ అయోడిన్ నుండే సముద్ర ఒప్పందం వేసుకో అలానే కారం తినే మాకు జీవితంలో ఒకవేళ ఎందుకుని ముప్పై ఏడు లేర్లు పురుగు మందులు ఉంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు డైట్ తర్వాత కూడా మాకు నీ పిల్లలకి హాని జరుగుతుంది ముప్పై ఏడు లేర్లు పచ్చిమిరకాయ చిన్న కింద నుంచి పండుమిరగాయలు పని లేర్లు కొడతారు ఆ తర్వాత ఒకప్పుడు ఉండే ఎండటం అనే ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు వీటిని తీసుకెళ్లి గోడౌన్లో పడేసి మగ్గ దాన్ని హోల్సేల్ మార్కెట్లో తీసుకెళ్లి మీ ఆయన హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం మిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేర్లు కొట్టి కాలకొట్ట విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరికీ సర్వరోగాలు వస్తున్నాయే ఆ కారాన్ని నువ్వేలా వాడతావు కారం తీసేసి పెప్పర్ వాడుకో పెప్పర్లో పురుగు మందులు కొట్టరు తోక మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో నీ పిల్లల ఆరోగ్యం నీ కుటుంబం నీ భర్తను కాపాడని కాపాడుకో అట్లా నీళ్లు తాగిచ్చు ఇంతముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు కాళ్ళు నొప్పులు కారణం ఏంటి బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి కీళ్ళ నొప్పులు మజిల్ నొప్పి కారణం ఏంటి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోన్కి వాటర్ మజిల్కి వాటర్ కావాలి ఇవ్వట్ల సస్తున్నారు మన తొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్టివ్ చేయమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ నుంచి లాలాజలమైన డైజెస్టివ్ చేయాలి లీటర్ అర వస్తుంది వాళ్ళు ఎవరిచ్చే బయలు చూస్తూ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అది కాన్సన్ట్రేట్ చేసి మన అలా గాల్బ్యాడ్ ఇస్తుంది ఆ తర్వాత ట్యాంక్ రేట్ ఎంత ఉంటుంది పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది అది లీటర్ నెల్ వస్తుంది డైజెస్ట్ ఏం అలానే స్టమక్ క్యాసిడ్ చేయగలితే రెండున్నర లీటర్లు ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాసెస్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత ఆ తొక్కలో నువ్వు దాగే ఏడెనిమిది గ్లాసులు ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు ఈ ప్రపంచంలో ఈ డైట్ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేను ఒక్కడనే నాలుగు నుంచి ఐదు లీటర్లు నీళ్ళు ఇస్తాను నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ నీళ్ళు నాలుగు లీటర్ నీళ్ళు నార్మల్లు తాగండి ఐదు లీటర్ నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవగానే రెండు లీటర్ల నీళ్ళు దాగు రోజంతా కలిపి లీటర్ దాగు ఇదిగా ఇస్తే సిద్ధాంతం ఊరుకుంటారు ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి మీ ద్వారా చదువుతున్నా అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చరే మీరు సచ్చరే డైజెస్ట్ ఇంజిన్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి ఎలక్ట్రలైట్స్ మొత్తం ఊడ్చుకుపోతాయి నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ ఎ టైం ఓన్లీ ఉదయం మాత్రమే మీకు లీటర్ అలౌడ్ ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్ మిగిలిన టైం అంతా నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ అ గంటకోసారి ఖచ్చితంగా తాగండి ముఖ్యంగా ఆడాళ్ళు కూడా ఇదంతా తాగండి పద్ధతిగా తాగండి అట్లానే ప్రతిదీ చెప్తే నేను మార్పులు అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి నేచురల్ పళ్ళు కొనుక్కుంటున్నాదా లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో ఇలా చేసుకో పాలు మానేసి జావాలు లాంటివి చూసుకో ధాన్యాల నుంచో బోనాల నుంచో జావలు ఉన్నాయి బాదం లాంటివి నానబెట్టి పెట్టు వాల్నట్ లాంటివి పెట్టు అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు సంస్కరణ పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు పచ్చరిసెంపు పప్పు పెట్టేవాళ్ళు ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా వేరుసన పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ లో బొచ్చుడు వంద ఉన్నాయి వేరుసన పప్పులు పచ్చి వేరుసన పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ పచ్చి వెల్లులు ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా వేసేసి అల్లిసిన్ అద్భుతమైన ఫైటోకెమికల్స్ గుండెకి ఖరిగించే అవతల బారేస్తుంది వెనక ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాలను ఖరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది వెల్లుల్ల రక్షణ ఉంది మన ఉంటి ఉండిలో ఉన్న ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతిదీ ఒక ఔషధం ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు అమెరికాలో వాడికి యాపిల్ పండుద్ది ఎందుకు నాడు సెల్లో ఉంటాడు మనకి జాంకాయ ఉంది మనకు యాపిల్ కాదు వాడికి జాంకాయ్ కాదు వాడి యాపిల్ తినాలి మనం జాంకాయ తినాలి ప్రకృతి మనకి ఏం తినాలో మనకు ఆ పరిస్థితులు పట్టి మనకి ఇచ్చింది ట్రాప్కల్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది వాడు ఇంకో సోయా వాడుకుంటాడు వాడికి సెట్ అవుద్ది వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు అర్థమైందా మనం జమ్మూ కాశ్మీర్ రగ్గు వేసుకున్నాడు కదా రగ్గ పువ్వు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళు ఎండలో ఉండేవాడు రగ్గ పొట్టుకుంటే సచ్చురుకుంటాడు లేదా ఆడు చొక్కా తితే ఆడు చూస్తాడు ఎక్కడ కోసాలు అక్కడ వేయాలి మనం రోమ్లోకి వెళ్తే రోమంలాగా ఉండాలి అర్థమైందా ఇలా చేయిపోబట్టి లోపం వస్తాయి వీళ్ళు ఏం చేస్తారు ఆ తెలతోలో ఏం చేస్తే మాకదే ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా ఉదాహరణకి డీవిటీ కొన్ని ఉంటుంది అనుకో చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషన్ నేర్పే పనికి మనం చెత్త అంటే చెప్పిన ఈ న్యూట్రిషన్ సమాజాన్ని చేస్తున్నారు కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టుకున్న పదార్థాలు ఉంటాయి వీళ్ళకి నేర్పుతారు కోడిగుడ్డు తినండి కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండును అంటారు ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా బాగానే ఉంది ఏ కోడిగుడ్లోరా ఏళ్ళ క్రితం పెట్టిన కోడిగుడ్డ అది యాభై ఏళ్ళు అయిందా అరవై ఏళ్ళు అయిందా అమెరికాలో పెట్టిన గుడ్డ ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ ఎక్కడ పెట్టిన గుడ్డు అప్పుడు అరవై ఏళ్ల క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా లేకపోతే వీధిలో తిరిగి అడవిలో తిరిగిందా గింజలేసి పెంచారా లేదా పురుగులేసి పెంచారా ఏ వాతావరణం పెరిగింది కోడి ఎట్లా పెట్టింది అట్లానే చాలా ఉంటాయి కదా దాంట్లో ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు ఆ గుడ్డును ఉడక కూడా అదే ప్రోటీన్ ఉందా ఇప్పుడు ఆ గుడ్డుని ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డును ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ప్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా పిచ్చి చేస్టులు పిచ్చివాగుడు ఇదే తాతి ఇదే తంతు ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు ఇప్పుడు బెండకాయలు ఇంత పోషకాలు ఉన్నాయంటే అనుకో ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో అలా అన్నదాంటే అంటే పచ్చి చికెన్లోనే తీసుకో ఉదాహరణకి చికెన్ తీసుకో అందరూ తినేది కదా తెల్లారు లేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాటు సేమ్ క్వశ్చన్ మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారనుకో రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రోటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా లేకపోతే ఉడకేసిందా ఎలా ఉడకేసింది సిమ్లో పెట్టి ఉడకేసిందా హైలో పెట్టి ఉడకేసిందా లేదా బొగ్గుల మీద కాల్చిందా దాంట్లో పులుసు చేసిందా రోస్ట్ చేసిందా తండూరి చేసిందా చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా దేంటో ఉంది ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేన్లో పెట్టిందాం ఉందా లేదా మ్యారినేట్ చేసి పెట్టిందా ఉందా ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా సల్లారిపోయిన తింటే ఎలా ఉంది వేడిగుంటే ఎలా ఉంది ఎక్కడ ఉందిరా ప్రోటీన్ తొక్కల లాజిక్లు మీరును ఈ అలిసి వచ్చే డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే అది ఎలాంటిదంటే పెద్ద ఏనుగు ఉంది అనుకో ఒక కందిపప్పు గెంజి వాళ్ళకి ఇదే ఆహార పండ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో ఈ ఎల్సేచో డైట్ల పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు వీళ్ళు మార్చరు ఈ ఫుడ్లో ఫ్యాక్ట్ లెక్కేస్తారు నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయ్యిందో ఈ ప్రపంచం ఉండే డైట్స్ మొత్తానికి వీఆర్కే డైట్ తేడా ఏంటి తెలుసా చాలా మస్తు సన్నాసులు తిరిగి క్యూటో డైట్ ఏదో క్యూటైట్ ఎవడా క్యూటో డైట్ అంది ఏ క్యూటో డైట్ తీసుకొచ్చి దాంటో చెప్పండ్రా ఎవడ తాగిచ్చాడు వంద గ్రాములు ఫ్యాట్ ఎవరు తాగిచ్చాడు రా చెప్పండి పేరు చెప్పండి అసలు ఫ్యాట్ తాగించినాడు కొబ్బరి ఉన్న డెఫినేషన్ చెప్పండి ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీర్మాచంద్ర రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ అనే కోకోనట్ ఆయిల్ పెంట గొప్ప అది దాని డ్రైనేజ్ పెంటర్ రాయమని చెబుతాడు దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్ ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు వాడేం ఏం చేస్తాడు సన్నాసి నెయ్యి అంటే ఏంటి పాలన సన్నగా కాస్తే పాల మీద వస్తుంది పాల మీద మేకండి కొంచెం పెరిగేసి తోడేస్తే పెరుగు మీద అవుతుంది పెరుగు మీద మేగడిని వేసి చిలికితే వెన్నపూస వస్తుంది వెన్నపూసను కనుక కాస్తే కమ్మట వాసన పాతికెళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చే ఒక కమ్మట ఇది వస్తుంది ఇదిగో మా లక్ష్మ కళ్ళుంటూ నెయ్యి ప్రపంచం అంతా తెలుస్తుంది అది వాసన అడుగున పూసలు పోసలుగా ఉంటుంది ఈ దౌర్భాగ్యలు పచ్చిపాలలో మెషన్ ఇట్టు ఒక లిక్విడ్ తీసి దానికి అంటే ఫర్మెంటేషన్ ఎక్కడ ఉందా దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే ఫ్యాట్ లో పచ్చిపాల నుంచి మిషన్ పెట్టి ఏంటి అసలు చెట్టు మేయించి కొబ్బరికాయ రాళ్ళని ముదిరిపోయి రాళ్ళు కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తో సహా దాన్ని అటక మీద ఉంచండి నీడలో అటక మీద ఉంచండి పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతున్నాయి ఎలా ఒక పుల్లగా ఒక రసం మామిడి ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే పచ్చిగా ఉంటే అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే అవుతుంది అదేంటి ఇదే ఎలాంది ఓ గొంగళ పురుగు శతకొక్క చిలుక అవుతుంది కదా ఓ గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది చూడటానికి జలదరిస్తుంది అదే శతకొక్క చిలకి ఎంత అందంగా ఉంటుంది రెండు ఎక్స్ట్రీమ్ సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఎక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది అక్కడ అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజు ఉంటుంది అవి తీసి కాయలు ఎండ ఎండబెట్టండి చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి చెక్కగానలు ఫ్రిక్షన్ లేకుండా పిండండి తక్కువ వేడితో వచ్చే ఆయిల్ పష్కుల ఉంటాయి అమృతం ఔషధం ఈ ప్రపంచంలో అలా అసలు కోకోనట్ ఆయిల్ ఇచ్చేది నేను ఒక్కడనే అన్ని కీటు డైట్లో తెలుసుకోండి తేడా తెలుసుకోండి మిగిలినందరికి డైట్ విఆర్ కడె ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి ఎవడో అసలు హైలే వాడు ఆహారంతోనే పరిష్కారం సమస్య గుమ్మానికి పసుపు రాశారు యాంటీబయోటిక్ రోజు కుర్క్మిన్ ప్రపంచంలో ది బెస్ట్ యాంటీబయోటిక్ అది రాస్తే సూక్ష్మగ్రీలు లోపల రావని రాశారు ఇప్పుడు ఆడాలు ఉన్నారు ఆడాళ్ళు వంటింటోకెళ్తారు కాబట్టి సూక్ష్మగృహలు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దవాళ్ళు ఆ విధానం పెట్టారు పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది ఇప్పుడు గుళ్ళలోకి వెళ్తే పచ్చకర పురుగులు కలిగిస్తారు దేనికి అందులో మోనో టెప్నాలని ఫైటోకెమికల్ ఉంటుంది మెదడు కామనెస్ ప్రశాంతతనిస్తుంది అందు కలిగిస్తారు అక్కడ ప్రధానంగా లాజిక్ ఉంటుంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకటి చక్క్ర పొంగలు పెడతారు ఒకటి పులిహోర పెడితే సి విటమిన్ ఒకటి దద్దోజనం పెడితే గ్లూకోజు ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్ అర్థమైంది ఎందుకు పెట్టారు ఒక్కొక్క వారం ఒక్కో దేవుడు పెట్టారు దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడికి చేసుకునే పరిస్థితి ఉండదు అందుకని డబ్బున్న ఊళ్ళో అయితే వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములు కళ్యాణం చేస్తున్నాం లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి నాటకం వేస్తున్నాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలు పెడతారు ఒకరోజు నవరాత్రిలో నవరాత్రిలో ఒకరోజు శనగలు పెడతారు ఒకరోజు ఇంకోటి పెడతారు దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమన్నా ఉంటే ఆడన్నా అవి కూడా సరి ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ అలానే ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తీసుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్టల పాత చెత్త కాదు మీరు మోటార్ తొక్కలో దిగేం రాల ఇంతవరకు మన జలుబుకు మందు మన స్కూల్ ముయ్యండి దగ్గుకు ముందు కాని పెట్టా డయాబెటీస్ వస్తే గుడ్లు తేలేస్తాం బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ తగ్గించా పోనీ తగ్గించడం అంటే ఏంటి ఇప్పుడు వేసుకున్నా పోయింది మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది అసలు నీకు డయాబెటీస్ చే నువ్వు నువ్వు చేసిన పాపం ఏంటి భయంకరమైన నేరం చేసావు ఏదో ఒక కుర్తుపట్టు రెండు పార్టీలు కొద్దిగా ఎక్కుతున్నావు కొద్దిగా షుగర్ కనిపించింది దీనికోసం వాడి జీవితాంతం అప్పం కట్టాలా ఎందుకు కట్టాలి చిన్న పరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు నీకు ఇరవై సంవత్సరాలు శిక్ష తోకే నీకు చెప్పు నీకు ఫైన్ అయ్యాలా ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేయాలా ఏం చేయాలి నిన్ను ట్రాఫిక్లో నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళావు ఏం చేయాలి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా వీళ్ళు అదే వేస్తున్నారుగా ఏంటి అసలు సిగ్గుపడరా ఒక జబ్బు వస్తే తగ్గడం కావాలంటే ఏం మీనింగు నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి మిగతా వాడు ఏ రకంగా అన్ని తింటే బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి అట్లా నువ్వు విచ్చలవుడుగా తినే లైసెన్స్ కాదు నీకు నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు కాలు ఇరిగింది ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు మళ్ళీ సిగ్గు లేకుండా నేను నూట యాభై వెళ్తాను మళ్ళీ పడతావు నువ్వు డెబ్బైలో వేళు నేను బండి మీద వెళ్ళద్దు దాంట్లో డెబ్బై లేళ్ళు అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళు నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు అర్థమైందా అలా లేకపోతే ఏం చేస్తావు నేను ఆ సంస్కారం చెబుతున్నా సంస్కారం ఎప్పటి తగ్గిస్తారు తర్వాత నిలబడుతుంటే మీకట్ట నిలబడద్దురా నిలబట్టమేంటి అది ఆచరించేవాని బట్టి ఉంటుంది ఉండేవి ఏంటి అసలు ఉండనివి ఏంటి విఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తుంది అసలు విఆర్కే డైట్ ఓ తమాషా ఉంటుంది విఆర్కే డైట్లో మంచి చెడు బేసిస్తే డివైడ్ చేయను నేను తినమన్నాయి అద్భుతమైన తినద్దాయి కూడా అద్భుతమైన పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా మంచిదేనా ఇప్పుడు నీ కాలు విరిగింది నడుస్తావా అదేంటి మంచిదనవ మంచిదవుగా ఎందు కాబట్టి ఇప్పుడు మంచిది కాదు నడక ఎప్పుడు మంచిదే నువ్వు కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా నాడు అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దండి అనేది అది కూడా మంచివే ఈ ప్రోగన్ అడ్డం కాబట్టి వద్దండి అంతేగా చెడ్ అయినా కాదు ఇప్పుడు జాయింట్స్ వచ్చింది లివర్కి సంబంధించి ప్రాబ్లం ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు నూనె ఇవ్వచ్చు మనం కొన్ని అవాయిడ్ పత్తిం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి ఎందుకుని ఆ టైంలో లో తాత్కాలిక ఇబ్బంది వద్దంట ఇది నేను వద్దన్నది చెడు మంచి బేసిస్ కాదు ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాంకి పనికి వచ్చేది ఈ ప్రోగ్రామ్ పనికి బేసిస్ మీద ఉంటుంది నేను తీసుకోమన్నదంతా మంచిదే తీసుకోని చెడ్డది కాదు సరే ఒకటేసారి మొత్తం అంతా చేంజ్ చేస్తే ఏం ప్రాబ్లమ్స్ ఏమైంది మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్ కానీ ఎన్నాళ్ళు భద్రంగా చేస్తా రోజు బాధించుకుంటా మంచి తీసుకుంటా నీకు జనరల్ గా మనం ఫుడ్ రైస్ తీసుకుంటా ఒకటేసారి తాత్కాలిక అమ్మ ఇందులోనే ఇబ్బంది ఉండదు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తాం ఇబ్బంది ఉండదా చెప్పు అత్తారింటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి ఆడపల్లందరికి మొదట్లో కొంత అలవాటు పట్టడాక ఇబ్బంది పడతారు కదా దేంట్లోకైనా అంతే నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి అది తాత్కాలిక ఇబ్బందులు దాన్ని సింపుల్గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటల కష్టం ఉంది కదా వాడిది రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా ఇంక ఇవి ఏమీ లేకుండా ఎలా వస్తాయి ఒక టెండూల్కి వెనకమాల ఒక మహేష్ బాబు వీళ్ళందరి వీళ్ళందరూ సక్సెస్ సక్సెస్కి కష్టం ఎంత ఉంది త్యాగం ఉంది చాలా అయితే ఇప్పటి వరకు ఏం జబ్బులు లేవు డయాబెటీసు ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఏ వయసు నుంచి ఆ డైట్ అనేది స్టార్ట్ చేయాలి బిఆర్కే డైట్ ఏమైనా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా పర్చేసేస్తుందా సింపుల్ లాజిక్